భారతదేశం అత్యంత గర్వించే ప్రాజెక్టులు చంద్రయాన్ త్రీ కావచ్చు, ఆదిత్య ఎల్ వన్. ఈ రెండు మిషన్లు కూడా మిషన్ డైరెక్టర్గా పనిచేసినటువంటి డాక్టర్ శ్రీకాంత్ ప్రస్తుతం మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన మాటలో తెలుసుకుందాం. Sir, first of all congratulations. ఒక తెలుగు పర్సన్ చంద్రయాన్ లాంటి ఒక ప్రాజెక్ట్లో ఉండే, ఎందుకంటే లాంచింగ్ రోజు అటెండ్ అయితేనే మాకు చాలా ప్రౌడ్గా అనిపించింది. అలాంటిది ఆ ప్రాజెక్ట్ జర్నీ మొత్తం మీరు దగ్గర నుండి చూసారు, ఎలా అనిపించింది?
మేడం, చంద్రయాన్ త్రీ, ఆదిత్య రెండు చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీస్. అండ్ నేను మిషన్ ఇంతకుముందు అన్ని మిషన్స్కి డెప్యూటీ మిషన్ డైరెక్టర్గా పనిచేశాను. చంద్రయాన్ త్రీకి మిషన్ డైరెక్టర్ ఇచ్చిన ఆ- ఆ పొజిషన్ ఇచ్చారంటే మా మేనేజ్మెంట్కి నేను thanks చెప్పాలి. Because ఇక్కడ ప్రతి స్టేజ్లోని క్రిటికాలిటీ ఇంపార్టెంట్, ప్రతి స్టేజ్లో ఇంపార్టెంట్. ఒక ప్రతి డెసిషను, ప్రతి పాయింట్ ఆఫ్ టైంలోనే మనం చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయాలి, ఆపరేషన్స్ ఎగ్జిక్యూట్ చేయాలి. ఎక్కడ ఏమి అనా శాటిలైట్ అనేది ఎటువంటి సిచ్యుయేషన్స్లో వస్తాయో మనం చెప్పలేం. So we have to be on toes all the time.
Sir, అయితే మీరు అన్నట్టు చాలా క్రూషియల్ టైంలో మీకు మిషన్ డైరెక్టర్ ఇచ్చారు అంతకుముందు ఉన్నటువంటి పొజిషన్ నుంచి. అండ్ that India మొత్తం అవాయిడ్ చేసినటువంటి సిచ్యువేషన్ అది చంద్రయాన్ త్రీ అనేది. అండ్ డిఫరెంట్ పోల్ని మనం చూస్ చేసుకున్నాం. అలాంటి టైంలో చంద్రయాన్ టూ ఆల్రెడీ ఫెయిల్ అయి ఉంది. ఆ సిచ్యువేషన్స్ మిమ్మల్ని అంటే మెంటల్గా ఏమైనా ఇబ్బందికి గురి చేసావా? ఏం ఆలోచించేవాళ్ళు అప్పుడు?
మేడం, ఒకటే, మా టీం మొత్తానికి లాస్ట్ చంద్రయాన్ టూ ప్రా ఇష్యూ అయిన తర్వాత నాలుగు సంవత్సరాల నుంచి అందరం ఒకటే ఎయిమ్ పెట్టుకున్నాం, ల్యాండింగ్ ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ చేయాలి. ఒకటే, అదే ఒక ఆబ్జెక్టివ్ పనిచేసాం. కానీ ఎంత మనం టెస్ట్ చేసి సిమ్యులేషన్ చేసినా ఎక్కడో దగ్గర మనకు మైండ్లో ఒక చిన్న ఫియర్ ఉంటుంది. కానీ ఏంటంటే మన ఆ ఫియర్ని ఓవర్కమ్ చేయాలంటే మనకి టెక్నికల్గా దాన్ని సపోర్ట్ చేసుకోవడానికి కావాల్సిన రిసోర్సెస్, కావాల్సిన సిమ్యులేషన్ అన్ని క్యారీ అవుట్ చేసుకొని, ప్లస్ అంతేకాకుండా మేనేజ్మెంట్ సపోర్ట్, మన మీద మన మీద నమ్మకం ఉండాలి. ప్లస్ ఎవ్రీ స్టేజ్ మా మేనేజ్మెంట్ మాతో సపోర్ట్ చేస్తూ, plus every decision what was taken was reviewed thoroughly and taken things. ఇంకోటి ఏంటంటే మీరు అడిగింది ఆ బ్యాక్ ఆఫ్ మైండ్ అటువంటి ప్రెషర్స్ ఉంటాయి, కానీ ఆ ప్రెషర్ని ఓవర్కమ్ చేయడమే important. So when you overcome the pressure, things have to be in correctly only it can be done, అంతే.
సార్, సార్ అయితే ఆ, చంద్రయాన్ త్రీ తర్వాత చాలా మంది యంగ్స్టర్స్ అంటే మన స్పేస్ డిపార్ట్మెంట్స్లో వర్క్ చేయాలి అని చెప్పి ఇప్పుడు చాలా మంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఇంతకుముందు సైన్స్ అండ్ టెక్నాలజీ కంటే ఈ ఏరాలో కొంత సైన్స్ అండ్ టెక్నాలజీకి ప్రాధాన్యత పెరిగింది. సో అలాంటి వాళ్ళకి ఎంతవరకు స్కోప్ ఉంటుందంటారు? అలా అనుకునే వాళ్ళు ఏం చూస్ చేసుకోవాలంటే, మనం క్యాజువల్గా చూస్తే బీటెక్ ఆర్ అంటే ఎంబీబీఎస్ ఈ రెండే చూస్తుంటాం. అలాంటి వాళ్ళు ఏం చదవాలి?
మేడం, ఇప్పుడు మీరు ఒకటి చూసి చంద్రయాన్ త్రీ లాంచ్ అయిన తర్వాత ఆఖరికి త్రీ మూడు సంవత్సరాల పిల్లోడు కూడా మూన్ మీద ల్యాండింగ్ అయిందనే విషయం తెలుసు. అంటే ఒక రకమైన ఆ, కుతూహలం, అంటే ఒక రకమైన ఇంట్రెస్ట్ మన యంగర్ జనరేషన్ క్రియేట్ అయింది. సో ఇప్పుడు ప్రతి వాళ్ళు, నేను చాలా దగ్గరికి వెళ్ళినా ప్రతి దగ్గర ISROకి ఎలాగ రావాలి, లేకపోతే ఈ స్పేస్ దాంట్లోకి ఎలాగ ఎంటర్ అవ్వాలి అనే ఒక మైండ్, ఒక ఫీలింగ్తో ప్రతి వాళ్ళు అడుగుతున్నారు.
ఏం లేదండి మేడం, మీరు ISRO ISRO అన్న స్పేస్ వైపు మనం పనిచేయాలనుకున్నప్పుడు మనకు కావాల్సిన బేసిక్ థింగ్స్ మీరు అన్నట్టుగా బీఈ బీటెక్ చదవచ్చు, ఎంఎస్సీ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఏది చేసినా ఫైనల్గా ISRO లోకి ఎంటర్ అవ్వడానికి మార్గం ఏంటంటే ISRO అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి, అవి వచ్చినప్పుడు అప్లై చేయాలంతే. అది కాకుండా మాకు ఐఏఎస్టీ అని ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, Indian Institute of Space Technology త్రివేంద్రంలో. అది జేఈ మెయిన్స్ అనుకుంటాను. వాళ్ళు దానిలో వాళ్ళు క్వాలిఫై అయితే వాళ్ళు మెరిట్ ద్వారా తీసుకుంటారు. సో ఇది ఒక రకమైన ఎంట్రీ ISRO అంటే వాళ్ళు బాగా చదువుకొని నాలుగు సంవత్సరాలు ఏదో ఒక పర్సంటేజ్ మెయింటైన్ చేస్తే వాళ్ళు అబ్జర్వ్ చేసే ఛాన్స్ ఉంటాయి. అలాంటి రూల్స్ ఏవో ఉన్నాయి. సో ఇలాంటి థింగ్స్ ISRO లోకి ఎంటర్ అవడానికి ఇది ఒక- ఇది ఒకటే మార్గాలు.
సరే, చంద్రయాన్ త్రీ లాంచ్ తర్వాత చాలా అనాలిసిస్ జరిగింది. అక్కడి నుంచి వచ్చిన ఇన్ఫో భవిష్యత్తులో మనకి కొత్త ప్రాజెక్ట్స్కి ఎలా ఉపయోగపడుతుందంటారు?
తప్పకుండా మేడం. యాక్చువల్లీ మీరు చూస్తే చంద్రయాన్ త్రీ మెయిన్ ఆబ్జెక్టివ్స్ మీరు చూసింటారు. ఒకటి ల్యాండింగ్ అవటం, రోవర్ మూవ్ అవటం, అది కాకుండా సైన్స్ ఆబ్జెక్టివ్. అది కాకుండా కొన్ని ఫ్యూచరిస్టిక్గా మనకు కావాల్సిన ఎక్స్పెరిమెంట్గా క్యారీ చేస్తాం. ఒకటి ఏంటంటే హాప్ ఎక్స్పెరిమెంట్. అంటే మన ల్యాండింగ్ అయిపోయిన తర్వాత ఇంజిన్స్ని మళ్ళీ వాడి యా- కొంత పైకి తీసుకెళ్ళి మళ్ళీ ల్యాండ్ చేసాం. అదొక హాప్ ఎక్స్పెరిమెంట్ కండక్ట్ చేసాం. అది మన ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది. అంటే రేపు ఎప్పుడైనా మూన్ ల్యాండ్ ల్యాండ్ అయ్యాక మళ్ళీ పైకి రావడానికి కావాల్స్తే ఇంజిన్స్ పనిచేయడం గురించి మన అసెస్మెంట్, మన ఇంజిన్స్ ఎలా ఉంటాయి బ్యాలెన్స్ చేసాం. ఒక సింపుల్ ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేసాం. దాని తర్వాత మీరు లేటెస్ట్ ఇప్పుడు చూస్తే ప్రొపల్షన్ మాడ్యూల్ కూడా అది మనం ఎర్త్ చుట్టూ ఎర్త్ వైపు తీసుకొచ్చాం. సో ఇలాంటి ఇలాంటి చిన్న చిన్నవి ఏం చేసామంటే మన ఫ్యూచరిస్టిక్కి కావాల్సిన టెక్నాలజీస్, మనకు వాడుతున్న సిస్టమ్స్ పని ఏ రకంగా పనిచేస్తాయనే కాన్ఫిడెన్స్ గురించి ఇన్ఆర్బిట్ శాటిలైట్స్ ద్వారా మన ఇన్ఆర్బిట్లో మనం టెస్ట్ చేసుకున్నాం. ఇది ఒక దా సో ఇవి మన ఫ్యూచర్కి ఉపయోగపడతాయి ఇవి. అది
అయితే అక్కడ చంద్ర చంద్రుడిపై నుంచి రోవర్ ఎన్నో పిక్చర్స్ తీసి పంపించింది. వాటన్నిటిని మేము చూసాం. అంటే మేము చూడగలం మాత్రమే, దాన్ని అనాలిసిస్ చేసి అది ఏంటి అనేది మాకు అర్థం కాదు. సో అవి పంపించిన విషయాల నుంచి మనం ప్రధానంగా టెక్నికల్గా ఎలాంటివి తెలుసుకోగలిగాం?
మేడం, ఇది చాలా ఇప్పుడు డేటా ఎంతైతే కలెక్ట్ చేసామో మొత్తం అదంతా మన సైన్స్ అప్లికేషన్ పీపుల్ వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళు అనాలిసిస్ చేస్తున్నారు. మీరు పేపర్లో కూడా చూస్తే సోని సల్ఫర్ అలాంటి మినరల్స్ ఫైండ్ అవుట్ చేసామని చెప్పాం. కానీ ఇవన్నీ కరెక్ట్గా చెప్పడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే మా సైంటిస్టులు అందరూ దాని మీద పనిచేస్తున్నారు. ఆ డేటా మీద కరెక్ట్ టైంలో అన్నీ బయటికి వాళ్ళు పంపిస్తారు, చెప్తారు.
సో చంద్రయాన్ అనే కాదు, ఆదిత్య ఎల్ వన్ కూడా ప్ర ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ అని చెప్పొచ్చు. సో ఆదిత్య ఎల్ వన్కి సంబంధించి మనం అనుకున్న లక్ష్యాలను ఎంతవరకు సాధించామంటారు?
మేడం, ఇప్పుడు ఆదిత్య ఎల్ వన్ చూస్తే ఎర్త్ ఆపరేషన్స్ అయిపోయి క్రూయిజ్ స్పేస్ అంటే సన్ వైపు వెళ్తుంది, సన్కి వైపు వెళ్తుంది, ఎల్ వన్ పాయింట్ వైపు వెళ్తుంది. జనవరిలో ఫస్ట్ వీక్లో దాని ఇన్సర్షన్ ఉంటుంది. సో ఆదిత్య కూడా చూస్తే అది ఇంకొక రకమైన సైంటిఫిక్ శాటిలైట్. దాంట్లో సన్ అబ్జర్వ్ చేసే పేలోడ్స్ అన్నీ ఉన్నాయి. సో అవి కూడా నడుస్తున్నాయి. సో ఆదిత్య అనేది ఇంకో రకమైన satellite when compare to moon moon Chandrayaan. అది
సో ఇప్పుడు ఈ రెండు ప్రాజెక్ట్స్ తర్వాత భారత్ స్పేస్ మిషన్స్కి సంబంధించి ఎంతవరకు అచీవ్మెంట్స్ చేసింది? ఎందుకంటే మనం అంటే స్పేస్ ఇండస్ట్రీస్లో చూసినట్లయితే, అంటే స్పేస్ మిషన్స్లో కొంత తక్కువగా ఉన్నామనే డిస్కషన్స్ ఎప్పుడు జరుగుతుంటాయి. సో ఇప్పుడు మనం ఏ ప్లేస్లో ఉన్నాం అనుకోవచ్చు?
మనం పనిచేస్తుంది ఏంటంటే మనం ఆత్మనిర్భర్ భారత్ అంటే మనం అందరూ మనమే మన యొక్క వాళ్ళు ఎవరెవరు వేరే వాళ్ళు చాలా ముందర చేశారో అట్లాంటి ఆబ్జెక్టివ్స్ మనం చేసుకొని మనం సైంటిఫిక్గా ఆత్మనిర్భర్గా ఉండాలని మన సెల్ఫ్ రిలయన్స్ is important అంతే.